నీకోసం నా కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. అమ్మ, నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు, నువ్వెంత ప్రేమిస్తున్నావు, నేనంటే నీకు ఎంత ప్రేమ అని అడిగితే పక్కన వాళ్ళు మీ చిన్నపిల్లలకి మీరు చాక్లెట్ కొని పెడితే ఒక చాక్లెట్ ఇస్తారు, పది చాక్లెట్లు నీకు చేతికి ఇవ్వరు. కానీ ప్రభు అన్నాడు, ఆ రెండు చేతులు చాపి అంటున్నాడట, అమ్మా నీ కొరకు నేను ప్రాణం పెట్టినంతగా ప్రేమిస్తున్నానమ్మా. ఇదిగో నా చేతులు చూడు, నా చేతుల మేకలు చూడు, నా కాళ్ళను చూడు, నా తలలో కిరీటం చూడు, నా ఆఖరి రక్తపోటు వరకు నీ కొరకు నేను కార్చెంతగా నిన్ను ప్రేమిస్తున్నా, నా ప్రాణం పెట్టంతగా నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడట. కానీ దేవుని ప్రేమను అర్థం చేసుకోలేక ఇంకా ఈ లోకము దూరంగానే చూస్తుంది ప్రభుని. అందరితో పాటు కలిసిపోతున్నావా? అందరితో పాటే నువ్వు కూడా ఉండాలనుకుంటున్నావా? ఎవరు చూశారులే, దేవుడు చూస్తున్నాడా? అందరూ మేము బాగానే ఉన్నాం కదా, ప్రజెంట్ మాకు ఏ కష్టాలు లేవు కదా, మేము సంపాదిస్తున్నాం, మంచిగానే ఉంటున్నాం అనుకుంటున్నావేమో. సొదొమ గొమొర్రాలో ప్రజలందరూ అలాగే ఉన్నారు అనుకున్నారు, మాకేం పర్వాలేదని. నోవాహు కాలంలో కూడా ప్రజలందరూ కూడా మేము బాగానే ఉన్నామని ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటానే ఉన్నారు. దేవుని యందు భయభక్తులు ఎవరు లోబడలేదు. ఆయన మాటకు లోబడినటువంటి నోవాహు దేవుని వలన కృప పొందాడు. ఆ రక్షణ అనే ఓడలోనికి వెళ్ళాడు. ఆయన ద్వారా ఆ నోవాహు అనేటువంటి ఆ ఒక్క వ్యక్తి, ఒక్క ఆవగింజ మరలా విత్తబడింది. నమ్మకమైన వ్యక్తి ద్వారా ఈరోజు మహావృక్షంగా మరలా ప్రపంచం మరలా క్రియేట్ చేయబడింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పాప స్థితిలో ఉన్నా, నువ్వు కనుక ప్రభువారిని జీవితంలోనికి అంగీకరిస్తే, విశ్వాసంతో ప్రభు నీ జీవితంలోనికి అంగీకరిస్తే, రాహాబు అనేటువంటి వేశ్య వేశ్య బ్రతుకు బ్రతుకుతా ఉంది. తన జీవితంలో భయంకరమైన పాప జీవితం, తన వృత్తే వేశ్య వృత్తి, దాని ద్వారా మాత్రమే డబ్బులు సంపాదించుకుని పోషించుకోగలిగిన పరిస్థితి, రెండో అవకాశం లేదు. కానీ ఒక రోజున వినబడింది, ఇజ్రాయేలు దేవుడు ఒకడు ఉన్నాడట. ఆయన ఆయన ప్రజలు వస్తూ ఉంటే తన ప్రజల కోసం ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చివేశాడట. ఆకాశంలో నుంచి మన్నాను కురిపించాడట. రాజులు వణికిపోయారట. ఏ విధంగా శత్రువులు హతమార్చారో, అగ్ని స్తంభముగా మేఘ స్తంభముగా దేవుడు ఎలాగో వచ్చాడో ఆ విషయాలన్నీ ఎవరో చెప్తుంటే విన్నదట. ఆ యెరికో గోడ మీద ఆమె ఇల్లు కట్టుకునుంది. ఆ మాటలు వినగానే ఈమెలో విశ్వాసం వచ్చింది. అంత గొప్ప దేవుడా, నాకు కూడా దొరికితే బాగుండే, అన్ని అద్భుతాలు చేసే దేవుడు, ఇన్ని ఆశ్చర్యాలు జరిగించే దేవుడు నా జీవితంలో నాకు కూడా దొరుకుతాడా, నాకు అంత అర్హత ఉందా, నాకు కూడా దొరికితే బాగుండు అలాంటి గొప్ప దేవుడు అని మనసులో ఎక్కడో చిన్న ఆశ పుట్టింది. ఆశ పుట్టింది కానీ నేను అర్హునిగా అర్హురాలని కాదు, ఎందుకంటే నేను పాపిని, నేనే బతికేదే పాపంలో, నా బ్రతికే పాపం, నా అలాంటి దానికి అలాంటి అవకాశం లేదు. అయ్యో అలాంటి దేవుడు నాకు దొరికితే బాగుంది అనుకున్నది.
దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నిజంగా ఏ స్థితిలో ఉన్నా, ఎంతటి పాపములో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల మధ్యలో నీవు ఉన్నా, నిజంగా నీవులో ఆశ పుడితే ఆ ఇంటికే దేవుని యొక్క దూతలు వెళ్ళారు. యెహోషువ పంపించినటువంటి వేగుల వారు కరెక్ట్గా ఆ ఇంట్లోకే దిగారు. వారినే చూసింది, అయ్యా మీరు ఎందుకోసం వచ్చారో నాకు అర్థమైంది, మీ దేవుడే నిజమైన దేవుడు, మీ దేవుడు ఎదుట ఏ మనుషుడికి ధైర్యము సరిపోదని నేను తెలుసుకున్నాను. అయ్యా ఈ దేశాన్ని మీరు స్వతంత్రించుకోబోతున్నారు, ఇది మీరు స్వాధీనం చేసుకోబోతున్నారు, కాబట్టి మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని కూడా కాపాడండి అని అడిగింది. ఆ మాట అన్నప్పుడు నువ్వు చేసే పనేంటి, నీ పాప వృత్తి ఏంటి, నిన్ను మేము కాపాడాలా? నో నో అన్నారా వాళ్ళు? ఒక్క మాట కూడా అనలేదు. మరి పాపాన్ని శంకించలేదు, ఎత్తిపట్టలేదు. నీలో ఆశ పుట్టింది, నువ్వు నమ్మావు, అడిగావు గనక ఇదిగో నీవు నీవు నీతో పాటు నీ ఇంటి వారు, నీ అక్క చెల్లెలు, అన్నదమ్ములు, నీ బంధువులు, స్నేహితులు అందరూ నీ ఇంట్లో ఎంతమంది తీసుకొస్తావు అంతమంది తీసురా. నువ్వు చేసిన ఈ మంచి కార్యాన్ని బట్టి నీ ఇంటి వారందరినీ మేము రక్షిస్తామన్నారు. ఆ ఆ దేశం మీదకి యుద్ధం వచ్చింది. ఆ దేశంలో అందరూ కూడా చనిపోయారు కానీ, మరణించారు. కానీ దేవుని మాటను నమ్మినటువంటి ఈ రాహాబు ఒక్కతే తన కుటుంబం వారు మాత్రమే రక్షించబడ్డారు. మిగతా వాళ్ళందరూ కూడా నశించిపోయారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని స్వరం నీ దగ్గరికి వస్తున్నప్పుడు, దేవుని మాట నీ దగ్గరికి వస్తున్నప్పుడు, అయ్యో దేవుని ప్రజలు నీ యొక్క వాక్యాన్ని అందిస్తూ ఉన్నప్పుడు, ఇదిగో వాళ్ళు అలాగే చెప్పుకుంటారులే అనుకుంటూ ఒకవేళ నిర్లక్ష్య వైఖరితో ఉండడానికి వీల్లేదు. ఇదిగో అరణ్యములో కేకలు వేయి ఒకని శబ్దము, ఆయన మార్గాలు సరళము చేస్తున్నటువంటి యోహానుగా ఈ రోజున ఆయన వస్తా ఉన్నాడు. ఈ రోజు దేవుని వాక్యం ఎద్దుకు వచ్చింది. వాక్యం ఏంటో తెలుసా? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, ఆ వాక్యమే దేవుడయ్యుండెను.